అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen one five eight zero అండి. నా ఛానల్ చూస్తున్న, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్ అన్నది ప్లీజ్ తప్పకుండా మీరు ఆదరించండి. ఆదరిస్తారని ఆశతో చూస్తున్నానండి. తప్పకుండా నన్ను ఆదరించండి. ఈరోజు వచ్చేసి మన కర్రీ మటన్ మెంతుకూర అండి. నేను చెప్పిన కదా నేను ఇంతకుముందు వీడియోలో, చలికాలం అన్ని రోజులు ఆకుకూరలు మనం మ్యాక్సిమం ఎక్కువ వాడుకుందాం. మసాలాలు తినడం అంత మంచిది కాదు కదండి. అందుకోసమని మటన్ మెంతుకూర. తప్పకుండా నా ఛానల్ని ఆదరించండి, నాకు ఇంకా ముందుకు నడిపించండి. మీ దయ అండి, మీ దయ ఉంటే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. ప్లీజ్. ఆయిల్ వేడైందండి. మనం పెద్ద ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి ఇది. ఇది కలుపుకుందాం ఇట్లా. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి, ఆకుకూరలు వేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. చూడండి ఉల్లిపాయలు ఈ విధంగా వేగినాయండి. ఇప్పుడు మెంతికూర వేసుకుందాం మనం. మెంతికూర నూనెలో బాగా ఉడకాలండి. ఉడికితేనే మనకు మంచి టేస్ట్, కమ్మదనం, రుచి, మంచి సువాసన వస్తుందండి. ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుంటేనే మనకు మంచి ఉడుకుతుంది మెంతికూర. చూద్దామండి మెంతికూర చూసిండ్రా, ఇట్లా సిమ్లో వేగాలండి. ఇంకా మనకు మంచిగా వేగాలి. వేగితేనే మనకు మంచి స్మెల్ వస్తుంది, కూర కూడా రుచి వస్తుంది. మసాలాలు ఈ చలికాలం అన్ని రోజులు మసాలాలు తినకపోవడమే మంచిదండి. తర్వాత అయితే మనం ఎట్లాగో తప్పదు మసాలా అనేది, కానీ చలికాలం అన్ని రోజులు ఆకుకూరలతోటి మ్యాక్సిమం ఆకుకూరలు తిందాం. ఇప్పుడు సిమ్లో పెట్టేసినండి. చూడండి చక్కగా మెంతికూర మగ్గింది. ఇప్పుడు మటన్ వేసుకుందాం. మెంతికూరను ఆ విధంగా మగ్గనివ్వాలి మంచిగా. నేను చెక్క గట్టె మర్చిపోయిందండి, ఈ గట్టె పెడుతున్నాను. అయితే మ్యాక్సిమం చెక్క గట్టెనే వాడతాను నేను. దీన్ని ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దామండి. మెంతికూర మెంతికూరలో మటన్ ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. దీంట్లో అల్లం ఎల్లిగడ్డ వేద్దామండి. ఇగో ఇప్పుడు దీంట్లో పసుపు, కల్లుప్పు అండి, ఇవి కూడా వేసి కలుపుకుందాము. చాలా సింపుల్ అండి కర్రీ, చాలా సింపుల్గా ఎవరైనా బ్యాచిలర్ కూడా చేసుకోవచ్చు, వంటరాని పిల్లలు కూడా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా రెండు నిమిషాలు మగ్గనిద్దామండి. ఈ స్టేజ్లో కారం అండి, మీరు ఎంత తింటారో అంత వేసుకోండి కారం. నాకైతే ఇంత కారం అవసరం అండి. టీ స్పూన్ తోటి రెండు టీ స్పూన్లు ఉంటుంది. ఇవి కలుపుకుందాం మంచిగా. కారం కూడా ఉడకాలి మటన్తో పాటు. ఇప్పుడు టమాటా, పచ్చిమిరపకాయలు అండి, ఇవి ఇవి వేసేసుకుందాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా మగ్గనిద్దామండి. మంచిగా ఉడుకుతాయి టమాటాలు, ఉడకాలి. మనం వేసిన ఉప్పు, కారం, టమాటాలు ఇవన్నీ ఉడకనియాలి మంచిగా. కొంచెం ధనియాల పొడి వేద్దామండి. కొంచెం అంటే కొంచెం, మన చిన్నది మసాలాలలో వస్తుంది టీ స్పూన్ ఉండే దాంట్లో సగం అండి. మీ ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే కొంచెం వేస్తున్నాను. ఇక మంచిగా ఇట్లా కలిపి సిమ్లో పెట్టేసుకుందాం, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. మంచిగా టమాటా కూడా ఉడకాల, మెంతికూర టమాటా ఇవన్నీ ఉడకాలి కాబట్టి. ఈ స్టేజ్లో చూద్దామండి కర్రీ. చూడండి సూపర్గా వచ్చింది. ఇట్లా ఉడకాలండి మెంతికూర, మనం సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇక బాగానే ఉడికిచ్చానండి సిమ్లో పెట్టి. టమాటా కూడా మనకు బాగా ఉడికింది. టమాటా కూడా ఎక్కడేమి ఇది లేదు, సాఫ్ట్గా ఉడికిపోయింది టమాటా కూడా చక్కగా గుజ్జుగా. మనం సిమ్లో పెట్టుకుంటే మనకి ఇట్లా ఉడుకుద్దండి. మనం హైలో పెట్టినాం అనుకోండి ఇట్లా ఉడకదు, మనకు గుజ్జుగా రాదు టమాటా. ఎప్పుడైనా కానీ సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటేనే మనకు కూర కూడా రుచిగా ఉంటుంది. మనకు ఉడికే అన్నీ కూడా క్రమంగా అన్నీ ఉడుకుతాయి. ఏది ఎట్లా ఉడకాలో అది అట్లా ఉడుకుతుంది. టమాటా చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో, చక్కగా గుజ్జుగా. ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. అయితే హాట్ వాటర్ పెట్టుకున్నానండి. ఇగో హాట్ వాటరే పోసేస్తున్నా. మటన్లో హాట్ వాటర్ పోస్తున్నా కొంచెం బాగుంటుంది.
చాలండి, నాకు అంతవరకు వాటర్ సరిపోతాయి అవి. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి పెట్టుకొని ఉడికించుకుందాము. దయచేసి మరొకసారి చెప్తున్నాండి, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. దయచేసి మరీ అడుగుతున్న రిక్వెస్ట్ మీ అందరికి కూడా. చూడండి, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాము చక్కగా. చూడండి, మన కర్రీ ఈ విధంగా ఉంది. ఇంకా ఉడకాలండి చక్కగా. ఎంత బాగుంది చూడండి, కలర్ఫుల్గా. అసలు స్మెల్ మాత్రం మామూలుగా లేదండి, సూపర్ స్మెల్ వస్తుంది, మామూలుగా లేదు, మామూలుగా లేదు, స్మెల్ మాత్రం సూపర్గా ఉంది. మెంతుకూర చాలా బాగుంటుందండి. ఏ కర్రీలోకి వేసినా దేంట్లోకి వేసినా మెంతుకూర ఫ్లేవరే బాగుంది అసలు. మెంతుకూర లేత మెంతుకూర తీసుకోవాలండి. మీకు కట్టలు నేను చూపించలేకపోయినాను, కానీ లేత మెంతుకూర అయితే బాగుంటుంది. చూద్దామండి కర్రీ ఉడికిందా లేదా. దీంట్లో ఒక వంకాయ ఉంటే వేసానండి. వంకాయ అంటే నాకు చాలా ఇష్టము. ఎన్ని రోజులైందో, నెలలు అవుతుంది తినక, సంవత్సరం అవుతుంది దాదాపు. ఒక వంకాయ పక్కకి వేద్దామని వేసినాను. అది మీరు అది ఏదో కూరలాగా అనుకోకాకండి, ఏదో ఇష్టంగా కూరగాయలు అయిన దగ్గర ఒక వంకాయ తీసుకొని వేసినాను అట్లా. చూడండి, కొంచెం గ్రేవీ ఉన్నది. చూద్దాం ఈ స్టేజ్లో ఉడికిందా కూర. ఉడికితే మనం సిమ్లో పెట్టేద్దాం. ఈ ప్లేట్లు వేసిందండి ఇక్కడ. చూడండి, మనకి ఇట్లా వస్తే సరిపోతుంది. ఉడికిందండి కూర అయితే ఉడికింది. కొంచెం రెండు నిమిషాలు ఉండనిద్దాం, ఇంకా రెండు నిమిషాల నుంచి బంద్ చేద్దాము. రెండు అంటే రెండు నిమిషాలండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుందామండి. దయచేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మర్చిపోవద్దు, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఒక్క లైక్ చేయడం వలన ఇంకా పది మందికి రీచ్ అవుతుందండి నా ఛానల్. ఈ చలికాలం అన్ని రోజులు నా వంటలన్నీ ఆకుకూరలతోటే వస్తాయండి. పప్పులు కానీ ఇక పచ్చళ్ళు కానీ ఏది కానీ అన్నీ ఆకుకూరలే. మటన్ కానీ చికెన్ కానీ మొత్తం ఆకుకూరలతోటే వస్తాయి. ఇక తర్వాత మసాలాలు. ఈ చలికాలం అన్ని రోజులు మాత్రం ఆకుకూరలేనండి. దయచేసి మళ్ళీ ఒకసారి చెప్తున్నాండి, ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక్క లైక్ చేయడం మూలాన నా ఛానల్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి, నేను ముందుకు వెళ్ళగలుగుతాను. ప్లీజ్ అండి, మీ అందరికి రిక్వెస్ట్ చేసి మరీ చెప్తున్నాను. ఇప్పుడు వేసినాం కదా, కొంచెం సిమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఆగి బంద్ చేద్దాం. ఇక రెండు నిమిషాలు అన్నా కదండి, చూద్దాం. ఇక రెండు నిమిషాలు అయిపోయింది.
చూడండి గ్రేవీ ఎట్లా వచ్చిందో చిక్కగా మనకు చపాతీకి కానీ దేనికి కానీ సూపర్గా ఉంటుందండి. మనకి ఈ గ్రేవీ ఉంటే అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుందండి. కొంచెం కొంతమంది ఎక్కువ కలుపుకుంటారు కూర, కొంతమంది తక్కువ కలుపుకుంటారు. ఇట్లా ఎక్కువ కలుపుకునే వాళ్ళకి ఈ గ్రేవీ అయితే మనకు ఉంచేసుకోవాలండి. ఈ గ్రేవీ ఈ గ్రేవీ ఉంచుకుంటేనే మనకు మంచిగా అన్నంలో కలుపుకోవడానికి వస్తుంది. ఇక ఉంటా అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్ అండి, మర్చిపోవద్దు. ఈ రెండు విషయాలు మాత్రం మర్చిపోవద్దండి. మనకు అంతా చూడండి పర్ఫెక్ట్గా ఉడికింది, గుజ్జుగా వచ్చింది. మనకు గ్రేవీ కూడా ఎంత గుజ్జుగా వచ్చింది చూడండి. మనకు ఇట్లా ఇట్లా రావాలండి గ్రేవీ. ఈ గ్రేవీ వస్తే మనకు అన్నంలో కలుపుకోవడానికి కానీ చపాతీలు చపాతీలోకి కానీ పూరీలోకి కానీ సూపర్గా ఉంటుందండి కర్రీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.